సాంకేతిక పరిజ్ఞానంతో వాహనదారులకు మెరుగైన సౌకర్యాలు కల్పించేందుకు దశాబ్దాల క్రితం రవాణా శాఖను ప్రక్షాళన చేశారు. గతంలో ఉన్న మాన్యువల్ స్థానంలో సాఫ్ట్వేర్ ప్రవేశపెట్టడంతో పని సులువు అవ్వడంతో పాటు వాహనదారులకు నిమిషాల్లో పనిచేసేందుకు అవకాశాలు ఏర్పడ్డాయి. ఇదే అదనుగా భావించిన కొందరు ఇంటి దొంగలు సాఫ్ట్వేర్ ను తమకు అనుకూలంగా మార్చుకున్నారు. రాష్ట్ర రవాణా శాఖలో అత్యంత భద్రమైన IT విభాగాన్ని ఆ శాఖను పీడించి పిప్పి చేసిన పాపాలరావు తన గుప్పెట్లో పెట్టుకున్నాడు. సరుకు రవాణా వాహనాల ట్యాక్స్ దగ్గర నుంచి కాంటాక్ట్ క్యారేజీ బస్సుల వరకు గోల్మాల్ గోవిందం నడిచినట్లు ప్రచారం జరిగింది. వీటికి తోడు ఫ్యాన్సీ నెంబర్ల కేటాయింపులో తమకు భారీగా మూటలు ముట్ట చెప్పిన వారికి అనుకూలంగా నెంబర్ గేమ్ ఆడినట్లు సమాచారం. ఇవన్నీ సాఫ్ట్వేర్ తో సాఫీగా పని పూర్తి చేశారు. IT కార్యాలయంలో ఉండాల్సిన డిజిటల్ డివైజర్ ను పాపాలరావు తన ఇంటి నుంచే తనకు అనుకూలంగా ఉపయోగించడం వెనుక వందల కోట్ల దందాలు జరిగినా ఆనాటి ప్రభుత్వంలో ఎవరు కిమ్మకలేకపోయారు. పాపాలరావుకు తోడు ప్రసన్నవదనం తోడు అవడంతో ఆ ఇద్దరు రవాణా శాఖలో ఆడింది ఆట పాడింది పాటగా కొనసాగింది. ట్రావెల్స్ బస్సుల దందాతో పాటు హైదరాబాద్ లో ఉన్న షోరూంలను తన కనుసన్నల్లోనే కొనసాగిస్తుండటం కొసమెరుపు. తాజాగా అవుట్ సోర్స్ ఉద్యోగుల మార్పుతో మళ్లీ తన ఖజానాను నింపుకునేందుకు ప్రసన్నవదనుడు పావులు కదుపుతున్నాడు. సుదీర్ఘకాలం ఒకే యూనిట్ లో పనిచేస్తున్నారంటూ నూతన కమిషనర్ ముందు మార్పుల కోసం స్కెచ్ వేశాడు. చేర్పులు మార్పుల పేరుతో అర లకారం నుంచి లకారం వరకు పిండుకోవాలని తెగ ఆరాటపడుతున్నాడు. నూతన రవాణా శాఖ కమిషనర్ జ్యోతిబుద్ధ ప్రకాష్ పాపాల భైరవుని దెబ్బతో గాడి తప్పిన రవాణా శాఖ IT విభాగం అక్రమాలపై నజర్ వేయాలని నిజాయితీ కలిగిన రవాణా శాఖ అధికారులు కోరుతున్నారు. రవాణా శాఖకు పట్టి పీడిస్తున్న అవుట్ సోర్సింగ్ దందాపై పొలిటికల్ అనలిస్ట్ మారెడ్డి నాగేందర్ రెడ్డి విశ్లేషణ.
రవాణా శాఖలో పాపారావు ప్రస్థానం ముగిసినా ఆయన అనుచరుల పాపాలు మాత్రం ఇంకా రవాణా శాఖను వెంటాడుతూనే ఉన్నాయని చెప్పవచ్చు. ఎందుకంటే రవాణా శాఖలో ఏర్పడినప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు గతంలో ఎన్నడూ లేని విధంగా డిప్యూటీ ట్రాన్స్పోర్ట్ కమిషనర్గా పనిచేసి విధి నిర్వహణలో అనేక అక్రమాలకు పాల్పడి ఉద్యోగస్తుని వేధించిన కృష్ణమనేని పాపారావు స్వచ్ఛంద పదవీ విరమణ చేసి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంటికి పరిమితమయ్యాడు. కానీ ఆయన వేసిన బీజం ఇంకా రవాణా శాఖను పట్టి పీడిస్తుందని చెప్పవచ్చు. ముఖ్యంగా రవాణా శాఖలో అత్యంత కీలకమైన శాఖ అవుట్సోర్సింగ్. ఏదైతే రవాణా శాఖ టెండర్ల ద్వారా కొన్ని సంస్థలు ఆహ్వానించాయి, గత 15 ఏళ్ల నుంచి కూడా రవాణా శాఖలో సాఫ్ట్వేర్ టెక్నాలజీని అందిస్తున్న సంస్థలో ప్రతి యూనిట్ ఆఫీస్లో, జిల్లా కేంద్రంలో, ప్రతి రవాణా శాఖ కార్యాలయంలో అవుట్సోర్సింగ్ కింద కొంతమంది ఉద్యోగస్తులు నియమించారు. కానీ అవుట్సోర్సింగ్ కంపెనీ వేరైనా ఆ కంపెనీని రవాణా శాఖలో మానిటరింగ్ చేసే మాత్రం మిస్టర్ ప్రసన్న కుమార్. ప్రసన్న కుమార్ ఆడింది ఆట పాడింది పాటగా ఇప్పటికీ రవాణా శాఖలో కొనసాగుతూ ఉంది. ఎందుకంటే ప్రసన్న కుమార్ కనుసన్నల్లో ఉన్న వాళ్ళనే ఆ కంపెనీ తరఫున అవుట్సోర్సింగ్ ఉద్యోగులుగా నియమించాడు. ఒక్కొక్క అవుట్సోర్సింగ్ ఉద్యోగి నుంచి 50,000 నుంచి 2 లక్షల రూపాయలు వసూలు చేస్తూ అవుట్సోర్సింగ్ ఉద్యోగులుగా అవకాశం కల్పిస్తున్నాడు. వాస్తవంగా ఒక కంపెనీ ఏదైతే ప్రభుత్వం నుంచి ఒప్పందం చేసుకున్న కంపెనీ ఉందో ఆ కంపెనీలో కనుక సాంకేతికపరమైన అంశాలు కనుక ఏదైనా తలెత్తితే వాటిని సరిదిద్దాల్సిన బాధ్యత సంబంధిత సాఫ్ట్వేర్ కంపెనీది. కానీ సాఫ్ట్వేర్ పేరుతోటి పూర్తిగా రవాణా శాఖలో తిష్ట వేసి పూర్తిగా రవాణా శాఖ అధికారులని తమ కనుసన్నల్లో పెట్టుకుని తమ గుప్పిట్లో పెట్టుకొని అందిన కాడికి దోచుకుంటూ ఎక్కడికక్కడికి అక్రమాలు పాల్పడుతున్నారు. దాంట్లో ట్యాక్సీ ఎగ్గొట్టడం కావచ్చు, లేదా నెంబర్ గేమ్ ఏదైతే నెంబర్ ఆన్లైన్ నెంబర్లు ఉన్నాయో ఆ నెంబర్ దందాలో కూడా ప్రసన్న కుమార్ చాలా కీలకంగా వ్యవహరించాడని గతంలో Journalist TV ఆధారాలతో సహా ప్రకటించింది. కానీ ఆ విషయంలో పాపారావు ప్రసన్న కుమార్ని కాపాడటం, ఆ తర్వాత పాపారావు స్వచ్ఛంద పదవి విరమణ చేసిన తర్వాత ప్రసన్న కుమార్ విషయంలో ఎందుకో కాంగ్రెస్ ప్రభుత్వం కొంత ఉదాసీనత కనపడుతుందని చెప్పవచ్చు. ఎందుకంటే పాపారావు కనుసన్నల్లోనే ప్రసన్న కుమార్ రాష్ట్రంలో రవాణా శాఖని సాఫ్ట్వేర్ తోటి ఒక ఆట ఆడిస్తున్నాడు. ప్రతి అంశాన్ని ఆ సాఫ్ట్వేర్ కంపెనీ మీద ఆధారపడే విధంగా ఆయన అనుచరులను తయారు చేశారు. వాస్తవంగా సాఫ్ట్వేర్ కంపెనీ ఏదైనా కూడా రవాణా శాఖలో బయట ఉండి సేవలు అందించాలి. కేవలం సాంకేతిక సమస్య తలెత్తినప్పుడు మాత్రమే ఆఫీస్కి వచ్చి ఆ సాఫ్ట్వేర్ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసి తిరిగి వాళ్ళ పనిలో వాళ్ళు వెళ్ళిపోవాలి. కానీ ప్రతి సాఫ్ట్వేర్ ఉద్యోగిని ఒక ప్రభుత్వ ఉద్యోగిలాగా పూర్తి రవాణా శాఖలోనే చొప్పించే ప్రయత్నం చేస్తున్నారు. భవిష్యత్తులో అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులు పర్మనెంట్ అవుతారని ఒక ఆశ చూపించి ప్రతి ఏటా కూడా ఆ ఉద్యోగస్తుల నుంచి లక్షల రూపాయలు గుంజుకుంటున్నారు మిస్టర్ ప్రసన్న కుమార్. వాస్తవంగా ప్రసన్న కుమార్ ప్రస్థానం అనేది రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం కనుక పూర్తిస్థాయిలో దృష్టి కేంద్రీకరిస్తే ప్రసన్న కుమార్ గ్రూప్ 1 పరీక్షలో ఒక మంచి ర్యాంక్ సాధించాడు. తర్వాత గ్రూప్ 1 పరీక్షల ఫలితాలు ఏదైతే లీక్ అయ్యాయని చెప్పి వచ్చినాయో రెండోసారి నిర్వహించిన గ్రూప్ 1 పరీక్షలు మాత్రం బొక్కాబర్లా పడ్డాడు. అంటే ఆ రోజు ఉన్న ప్రతిభ రెండోసారి వచ్చేసరికి ఆ ప్రతిభ పూర్తిగా దిగజారిపోయి అసలు క్వాలిఫై కూడా కాలేదనేది మనకు అందిన సమాచారం. అంటే గ్రూప్ 1 పరీక్షల్లో ఉదయం 10 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు రవాణా శాఖ పూర్తిగా సాఫ్ట్వేర్ వ్యవస్థని తన కనుసన్నల్లో పెట్టుకున్న ప్రసన్న కుమార్ గ్రూప్ 1 పరీక్షలలో ఏ రకంగా కోచింగ్ తీసుకున్నాడు, ఎప్పుడు పరీక్ష రాశాడు, పరీక్ష రాసి ఆ ర్యాంక్ సాధించడం వెనక ఉన్న తతంగం, వాస్తవంగా కొన్ని ఆరోపణలు వినిపిస్తున్నాయి. ప్రసన్న కుమార్ అనే వ్యక్తి గ్రూప్ 1 లీకేజీలో కూడా చాలా కీలకంగా వ్యవహరించారనే ఒక ఆరోపణ కూడా ఉంది. కానీ ఆ దిశగా కాంగ్రెస్ ప్రభుత్వం విచారణ జరిపించడం లేదు. ఇప్పటికైనా అవుట్సోర్సింగ్ ఉద్యోగాల దందాలో, అక్రమాల పుట్టలో ప్రసన్న కుమార్ హస్తంపై రవాణా శాఖ పూర్తిస్థాయిలో దృష్టి కేంద్రీకరించాలి. తాజాగా ప్రసన్న కుమార్ ట్రాన్స్పోర్ట్ కమిషనర్కి ఒక ప్రతిపాదన చేశారు. అవుట్సోర్సింగ్ ఉద్యోగులు చాలా ఏళ్ల నుంచి ఆయా జిల్లాల్లో పాతుకుపోయారు కాబట్టి వాళ్ళని ప్రక్షాళన చేయాలంటే వాళ్ళని బదిలీ చేయాలంటూ ఒక ప్రతిపాదన కూడా సిద్ధం చేశారు. కేవలం డబ్బుల వసూల కోసం ఒక్కొక్క వ్యక్తి నుంచి 50,000 నుంచి 2 లక్షల రూపాయలు వసూలు చేసేందుకు అవుట్సోర్సింగ్ ఉద్యోగుల బదిలీ అంటూ ఒక నాటకాన్ని తెరదీశారు. ఇప్పటికైనా ట్రాన్స్పోర్ట్ కమిషనర్గా ఉన్న అధికారి, ఐఏఎస్ అధికారి పూర్తి స్థాయిలో అసలు అవుట్సోర్సింగ్ అగ్రిమెంట్ ఎప్పుడు జరిగింది, అగ్రిమెంట్లో ఉన్న లోటుపాట్లు ఏంటి, అసలు అవుట్సోర్సింగ్ ఉద్యోగుల జీతభత్యాలు ఏంటి, దానికి సంబంధించి బిల్లులు, కాంట్రాక్టులు, అవుట్సోర్సింగ్ పేరుతోటి రవాణా శాఖని తన గుప్పిట్లో ఉంచుకున్న ప్రసన్న కుమార్ కథ అంతా కూడా బయటకు రావాలంటే ఐఏఎస్ అధికారి పూర్తి స్థాయిలో సాఫ్ట్వేర్ అంశాలని దృష్టిలో పెట్టుకొని ప్రసన్న కుమార్ వ్యవహారశైలి కావచ్చు, ప్రసన్న కుమార్ గ్రూప్ 1 పరీక్షలలో కొట్టిన ర్యాంకు, కొట్టకొచ్చిన డబ్బులు, వీటన్నిటి విషయంలో నిష్పక్షపాతంగా విచారణ జరిపి నిజమైన ఉద్యోగం మీద ఆధారపడి కుటుంబాలు పోషించుకుంటున్న అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు న్యాయం చేయాలని Journalist TV మనస్ఫూర్తిగా కోరుకుంటుంది.